హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, skoda లో ఫ్యాలియా. ఈ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. వైట్ కలర్ బండి. చాలా మంది చాలా వరకు అడుగుతూ ఉంటారు. డీజిల్ వెహికల్ అండి. వెహికల్ సూపర్గా ఉంది. Condition, AC working, system working, centre lock, remote. మరి ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. వైట్ కలరు చాలా మంది చాలా వరకు మనతో అడుగుతుంటారు. చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా చూడండి, 11 మోడలు స్కార్పియో. చూడండి, ఈ వెహికల్ కాస్ట్ 5 నుంచి 6 లక్షలు ఉంది. కేవలం 2,90,000కే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. వెహికల్ చాలా బాగుంది. వైట్ కలర్ స్కార్పియో అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా చూడండి, skoda ఈ వెహికల్ చూడండి, సన్ రూఫ్ కూడా ఉందండి. 2009 ఆటోమేటిక్, సూపర్గా ఉంది. సన్ రూఫ్ అన్నీ ఉన్నాయండి. కేవలం 2,55,000 వదులుతా. కాబట్టి ఇటువంటి వెహికల్ మన ముందుకి చాలా వస్తుంటాయి. ఈ వెహికల్ చూడండి, జార్ఖండ్ Swift డిజైర్ VDI. చూడండి, డీజిల్ వెహికల్, అతి తక్కువ rate, power windows, power steering, centre lock, remote, ఎన్ఓసితో పాటు తీసిస్తానండి. కాబట్టి సింగిల్ ఇన్వాయిస్ ఓనరు, తక్కువ రీడింగ్ తిరిగింది. మరి ఈ వెహికల్ కాస్ట్ 2,55,000 వదులుతానంటే 2,55,000. మరి సూపర్గా ఉంది. లోపల సీట్లు కానీ, సెంటర్ లాక్ కానీ, power windows, power steering, AC system ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా బెంజ్ చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు. కేవలం 3,50,000కి ఇస్తానండి. దీని కాస్ట్ దాదాపు 8 లక్షల పైన ఉంది. రాండి మా ముందుకి, అతి తక్కువ రేటుకి ఇస్తా. చూడండి, సన్ రూఫ్ ఉంది, ఆటోమేటిక్ skoda బండి, కేవలం 3,50,000కే వదులుతానండి. 7-8 లక్షలు మార్కెట్ రేట్ ఉంది. కేవలం మినిస్టర్ దోలిండి బండ్లు ఇవి 2,50,000కు వదులుతానండి. అదేవిధంగా వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. చూడండి, jailo వెహికల్ చాలా మంది అడుగుతారు. 10 మోడలు అంటే 10 మోడల్ అండి. 4 4 సీల్ టైర్లు, 4 windows, 4 steering, centre lock, remote, కేవలం 7 సీటరు. చాలా మంది అడుగుతారు. 2,55,000 అంటే 2,55,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ మన ముందుకి వస్తూ ఉంటాయి. అదేవిధంగా చూడండి, మహేంద్ర వెరిటో చూడండి, రికార్డ్ టైం అయిపోయింది. కేవలం 75,000 అంటే 75,000 అండి. ఇంజిన్ కూడా రాదండి. కాబట్టి 22, 23 మైలేజ్ వస్తాయి. సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా వెర్నా వెర్నా car 2008, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. AC working, system working, centre lock, remote అంతా ఉందండి. కేవలం 175,000, డీజిల్ వెహికల్. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, జాస్తి రోజులు అయితే ఉండదు. కాబట్టి ఈ వెహికల్ చూడు, ఫోర్డ్ ఫిగో 2012 చూడండి. ఈ వెహికల్ టైటానిక్ అండి, ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. ఈ వెహికల్ అతి తక్కువ రేట్ ఇస్తాం, కేవలం 2 ల్యాక్స్. నేను ఎక్కడ తెస్తున్నాను, ఎక్కడ ఇస్తున్నాను అనేసి మీరే ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు తీసుకెళ్తున్నారని లైవ్లోనే మీరు చూడొచ్చు. ప్రతిరోజు మనం పెట్టే వీడియోలు అప్డేట్ అవుతుంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనా ఆల్ సబ్స్క్రైబ్ చేయండి, మరి మనం పెట్టే వీడియోలు వస్తాయి. కేవలం 2 ల్యాక్స్కి ఈ వెహికల్ వదులుతానండి. Ford Figo, 4 windows, 4 steering, centre lock, remote, AC అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా పోలో 2011, 12 రిజిస్ట్రేషను, డీజిల్ వెహికల్, 22, 23 వస్తుంది. కేవలం 2,90,000 వదులుతా. AC system, centre lock, remote. ఈరోజు ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నాను, మీరే చూడండి. టవేరా వెహికల్ చాలా మంది అడుగుతారు. ఈ వెహికల్ కాస్ట్ చూడండి, 2,05,000కి ఇస్తానండి. 5 సంవత్సరాలు press record, AC system, centre lock, remote ఇటువంటివన్నీ ఉన్నాయండి ఈ వెహికల్కి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులు అయితే ఉండదు. మరి వేగనార్ 2011 చూడండి, ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, centre lock, remote అంతా ఉన్నాయండి. కేవలం 1,95,000కు వదులుతానండి. అదేవిధంగా Chevrolet enjoy, ఈ వెహికల్ డీజిల్ వెహికల్, 16 మోడలు, క్వార్టర్ ట్యాక్స్లు అండి, క్వార్టర్ ట్యాక్స్లు పెండింగ్ ఉన్నాయి. కేవలం 1,55,000కు వదులుతా. సూపర్ గా ఉంది వెహికల్. ఇంజిన్ గింజిన్ అంతా బాగుందండి. కేవలం ఇంజిన్ కూడా రాదు ఆ రేటుకి, కేవలం 1,55,000. ఈకో, మారుతి సుజుకి ఈకో చూడండి, 2010, 2,25,000 వదులుతాయండి. 7 సీటరు, చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి, jailo వెహికల్ 2012. ఇది తిరుపతి వారు సోల్డ్ అవుట్ అయిపోయిందండి. అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళమంటున్నాను. మరి ఈ వేగనార్ 2007 కేఏ రిజిస్ట్రేషను. మరి ఈ వెహికల్ కాస్ట్ 2,55,000 వదులుతానండి. ఈ వెహికల్ 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, 7 మోడలు చూడండి. ఢిల్లీ ఇంకా వచ్చిండేది, తక్కువ రీడింగ్ తిరిగింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎల్పిజి కూడా అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ మన వద్దకు వస్తుంటాయి. 2016 i10 Goa registration, కేవలం సింగిల్ ఇన్వాయిస్ ఓనరు, 40,000 కిలోమీటర్లు తిరిగిండేది. 3,10,000కి ఇస్తానండి. అంటే 3,10,000కి. చూడండి, సింగిల్ ఇన్వాయిస్ ఓనరు, ఎన్ఓసి పాటి తీసేస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇటియోస్ 15 మోడల్ అండి, జీడీ, చాలా మంది అడుగుతారు రెంట్కి బాడిగలు తోలాలనేసి. 5 లక్షల రూపాయలకి వదులుతానండి. కాబట్టి లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. Ford Figo 2011, AC system, central lock, remote అంతా ఉంది. కేవలం 1,65,000 అంటే 1,65,000 వదులుతానండి. అదేవిధంగా ఆల్ వెహికల్ మన ముందుండేటివి ఈరోజు 25వ తారీఖు మరి 5వ నెల 2024న తెల్లవారి 9 గంటల సమయంలో ఈ వెహికల్ వీడియోలు తీస్తున్నాను. మీరే చూడండి ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. దయచేసి మా మాటల నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొని రమ్మని చెప్తున్నాము. అదేవిధంగా ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్పాను. దయచేసి మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని వెంట పెట్టుకోవచ్చు అనుకోండి. డ్రైవింగ్ వస్తేనే మేము వెహికల్ మీరు మా వద్దకు రాండి. దయచేసి లైసెన్స్ ఉంటేనే వెహికల్ డెలివరీ ఇస్తాను. ఎలాంటి చేత వచ్చేవాళ్ళు చేతరాని వాళ్ళు అంతా వెహికల్ తోలేసి వెహికల్ ప్రాబ్లం వచ్చిందని మళ్ళీ రిటర్న్ చేసినారంటే ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి వచ్చే ముందర ఒక క్లారిటీ తీసుకొని రండి. ఇంట్లో ఫ్యామిలీ ఒప్పితేనే వెహికల్ తీసుకెళ్ళండి, లేకపోతే మీరు క్యాన్సిల్ పెట్టుకోండి. దయచేసి ఈ వెహికల్ కాస్ట్ కేవలం 2 lakhs, 5 years renewal, fresh record, air bags కూడా ఉన్నాయి. డీజిల్ వెహికల్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్ పైన ఫోన్ నెంబర్లు వస్తుంటాయి, కింద వచ్చి నా లింక్ వస్తూ ఉంటుంది. మరి మీరు అయినంత త్వరగా వచ్చి ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అవుతున్నాయండి సోదరులారా. మీరే చూడండి ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేది, ఎక్కడెక్కడ వాళ్ళు తీసుకెళ్తున్నది అనేది లైవ్లో మేము చూస్తున్నాము. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.